ఇప్పుడు అవిస్ హాస్పిటల్ని సంప్రదించండి. స్కానింగ్ కూడా ఫ్రీగా చేస్తున్నారు. అవిస్ హాస్పిటల్స్.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. శ్రీమాత్రే నమః. మనం ఈరోజు ఆగస్టు మాసంలో ద్వాదశ లగ్నముల వారికి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోవచ్చు, తప్పేం లేదు, వారికి ఏ విధంగా ఉండబోతుంది మరియు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అదేవిధంగా అసలు గ్రహస్థితి ఏ విధంగా ఉంది అని చెప్పి చూసుకున్నట్లయితే మనకి చంద్రుడు పన్నెండు రాసులు తిరుగుతాడు ఈ నెల మొత్తం కూడా చూసుకున్నట్లయితే. అయితే ఇక్కడ మేజర్ ప్లానెట్స్ అయినటువంటి శని మీనంలో వక్రించి ఉండడము, కుంభంలో రాహు ఉండడము, సింహరాశిలో కేతువు, కేతు నుంచి విడిపోయిన కుజుడు కన్యారాశిలో సంచరిస్తాడు ఈ నెల మొత్తము కూడా. అదేవిధంగా శుక్రుడు గురువు కలిసి ఉంటారు. ఎప్పటి వరకు? ఇరవై ఒకటి ఆగస్టు వరకు. ఇరవై ఒకటి ఆగస్టు రోజు కర్కాటకంలో మారుతున్నటువంటి శుక్రుడు. అలాగే రవి పదిహేడవ తేదీ ఆగస్టు వరకు కర్కాటకంలో ఉంది. దాని తర్వాత సింహరాశిలో ఉండేటువంటి కేతువుని కలుస్తున్నాడు. బుధుడు కూడా మనకి అదేవిధంగా మనకి కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నాల వారికి లేదా రాసుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఎవరెవరికి ఏ విధంగా ఉండబోతుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. లగ్నంలో కుజుడుంటూ సింహలగ్నం వారికి కనుక చూసుకుంటే కుజుడు మారిపోయాడు. ఇంతకాలం ఉన్నటువంటి కుజుడు ఈ ఆగస్టు మాసంలో కేతువు మాత్రమే ఉంటాడు. పదిహేడవ తేదీ రవి రాశిలోకి ఎంటర్ అవుతున్నందుకు ఇది ముఖ్యంగా స్ట్రెస్ రిలీఫ్ యోగాన్ని ఇస్తుంది. పేరు ప్రఖ్యాతలని ఆధ్యాత్మికమైనటువంటి విషయాల్లో అనుకూలతని కలిగింపజేస్తుంది. కాకపోతే ధన విషయాలలో కొంతవరకు మీకు ఈ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో, ధన సంబంధించినటువంటి విషయాల్లో కొద్దిగా ఘర్షణ యోగం అనేటువంటిది ఏర్పడుతుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే సప్తమ స్థానంలో సప్తమ స్థానం మీద గురువు శుక్రుడు ఉన్నటువంటి స్థితి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ గురు శుక్రుల యొక్క కాంబినేషన్ సప్తమ స్థానం పైన ఉన్నందుకు ప్రత్యేకంగా ఇది వివాహ సంబంధించినటువంటి విషయాలకి అనుకూలిస్తుంది. ముఖ్యంగా ఇరవై ఒకటో తేదీ వరకు, తర్వాత కూడా అనుకూలిస్తుంది గురువు యొక్క దృష్టి వల్ల, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే కొద్దిగా ఈ ల్యాండ్ ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయంలో ధనయోగము ఉంది ఒకవైపు, మరొక వైపు కుటుంబ సభ్యులతో కొంత కొంత ఘర్షణ యోగం కూడా చూపిస్తుంది. అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నం ఫలించడము, తెలిసిన వారిని అంటే ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం ఫలించడము, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. అదేవిధంగా సప్తమ స్థానంలో రాహు ఉంటూ సప్తమం వైపు శని ఎప్పుడైతే ఎంటర్ అవుతున్నాడో కాస్త విదేశీ సంబంధాలు, మేనమామ వరుస వాళ్ళు ఎవరైనా విదేశాల్లో ఉంటే వాళ్ళ ద్వారా కొంతవరకు ధనయోగం అనేటువంటిది ఏర్పడడం, ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. అలాగే మరొక విషయం ఏంటంటే వ్యాపారాల్లో కలిసి రావడము, మరియు ఇక్కడ చూసుకున్నట్లయితే లగ్నంలో కేతు ఉంటూ సప్తమంలో రాహు ఉండడం వల్ల కాస్త వివాహ నిర్ణయాల విషయాల్లో కూడా ఒక్కొక్కసారి ఫ్రాడ్ జరుగుతూ ఉంటుంది. సప్తమంలో రాహు ఉంటూ శని యొక్క సంచారం అటువైపు రావడం వల్ల ఈ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్త వహించండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఇక్కడ ఈ కాంబినేషన్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క సింహం వారికి ప్రధానంగా వ్యాపార లాభాలు ఖచ్చితంగా వస్తాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. ప్రమోషన్స్ కూడా వస్తాయి. ఈ రవి యొక్క సంచారం రాశిలో సంచరించడం, లాభంలో రెండు గ్రహాలు ఉండడం వల్ల. అయితే మీరు చేయవలసిన దేవతారాధన దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేయండి, అన్ని విధాలా బాగుంటుంది.